భూముల ధరలు ఆకాశానికి తాకడంతో రియల్ ఎస్టేట్ వ్యాపారులు రెచ్చిపోతున్నారు. చెరువులు కనిపిస్తే చాలు రాబందుల్లా వాలిపోతున్నారు. కనుచూపు మేర కనిపించినంత వరకు కూడా ఆక్రమణలకు పాల్పడుతున్నారు. ఇలాంటి వాళ్ళకి రాజకీయ నాయకుల అండదండలు అదనపు <clears throat> అర్హత. దీంతో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో చెరువులను ఆక్రమిస్తూ అమ్ముకుంటూ అందిన కాటికి దండుకుంటున్నారు. యథేచ్ఛగా ఆక్రమణలకు గురవుతున్న గోదావరి జిల్లా చెరువులపై hmtv స్పెషల్ ఫోకస్. చెరువు
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా సుమారు రెండు వేల ఆరు వందల చెరువులున్నాయి. సుమారు ఒక లక్ష అరవై మూడు వేల ఎకరాల్లో చెరువులు విస్తరించి ఉన్నాయి. గతంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో చాలా మంది రైతులు చెరువులే ఆధారంగా సాగు చేసేవారు. జిల్లాలోని చెరువులకు వందల ఏళ్ల చరిత్ర ఉంది. గతంలో చెరువులు ఎక్కువగా తాగునీటి కోసం ఉపయోగించేవారు. కొన్ని చెరువులు ప్రత్యేకంగా పశువుల తాగునీటికి వాటిని శుభ్రం చేయడానికి ఉండగా మరికొన్ని చెరువులు బట్టలు ఉతకడానికి వేరువేరుగా ఉండేవి. అయితే పంతొమ్మిది వందల డెబ్బై పంతొమ్మిది వందల ఎనభై కాలంలో ధవళేశ్వరంలో సర్ ఆర్థర్ కాటన్ బ్యారేజ్ నిర్మాణంతో ఉమ్మడి జిల్లా రూపురేఖలు మారిపోయాయి. బ్యారేజ్ నుంచి జిల్లా నలుమూలలకు కాలువలు రావడంతో చెరువుల మీద ఆధారపడి వ్యవసాయం చేసే వారందరూ కాలువల కింద ఆయకట్టు వ్యవసాయం చేయటం మొదలైంది. దీంతో కొన్ని చెరువులు నిరుపయోగంగా మిగిలిపోగా చాలా చెరువులు చేపల చెరువులుగా మారిపోయాయి. కొన్ని గ్రామాల్లో మాత్రమే మంచినీటి చెరువులుగా ఉపయోగిస్తున్నారు. ప్రభుత్వ ఆధీనంలో ఉన్న చెరువులను పంచాయతీల ద్వారా వేలంపాటలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం జిల్లాలో ఉన్న చెరువులను ఎక్కువ శాతం ఫిషర్మెన్ సొసైటీస్, హరిజన కోఆపరేటివ్ సొసైటీ, థర్డ్ పార్టీలకు కేటాయించడంతో వీటిలో చేపలు, రొయ్యల పెంపకం జరుగుతోంది. ఊరి మధ్యలో ఉండి గతంలో మంచినీరు చెరువులుగా ఉన్న చెరువులు ప్రస్తుతం కబ్జాకోరల్లో చిక్కుకుని విలవిల్లాడుతున్నాయి. ఇంకొన్ని చెరువులు ఊరిలోని చెత్త వేయటానికి డంపింగ్ యార్డులుగా మారాయి. ఆత్రేయపురం మండలం ర్యాలీ గ్రామంలో పురాణ ప్రసిద్ధి చెందిన జగన్మోహిని కేశవస్వామి దేవాలయం, మరో దేవాలయం ఉమా కమండలేశ్వర దేవాలయం ప్రసిద్ధి చెందినవి. ఇతర దేశాల నుంచి కూడా ఈ దేవాలయాలకు ఈ పుణ్యక్షేత్రానికి వచ్చి అపురూప పురాతన దేవాలయాలను దర్శించుకుంటారు. ఈ సమయంలో పూర్వం సుమారు పదిహేను ఎకరాల చెరువులు మంచినీటికి స్నానం చేసి అప్పట్లో దేవుని దర్శించుకోవటానికి ఏర్పాటు చేసుకున్న పరిస్థితి ఉండేది. దాదాపు మూడు చెరువులుండేవి. ర్యాలీ గ్రామంలో అయితే చెరువుల చుట్టూ మూడు నుంచి నాలుగంతస్తుల భవనాలు నిర్మించుకుని ఆక్రమించుకున్నారు. ఆక్రమణదారులు ఈ చెరువుల్లోకి టాయిలెట్ వ్యర్థాలు, చెత్తాచెదారం వేయటంతో చెరువులు దుర్గంధం వెదజల్లుతూ మురికి కుంటల్లా మారిపోయాయి. ఆక్రమణదారులంతా ప్రభుత్వంలో పలుకుబడి ఉన్నవారు కావటంతో అధికారులు కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదని స్థానికంగా గుసగుసలు వినిపిస్తున్నాయి. గతంలో ఇరవై ఏడు ఎకరాల్లో చెరువులు ఉండేవి. అందులో ప్రస్తుతం పదమూడు ఎకరాలు కబ్జాకి గురయ్యాయి. హైదరాబాద్లో హైడ్రా లాంటి వ్యవస్థ ఏర్పాటు చేస్తే తప్ప ఆక్రమణలను అడ్డుకోలేమని, చెరువులను ప్రక్షాళన చేయలేమని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆక్రమణదారుల గురించి మాట్లాడేందుకు కూడా స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆక్రమణలను తొలగించి వేరే చోట ఇళ్లు కట్టించాలని భయం భయంగానే కోరుతున్నారు.
నా చిన్నప్పుడు అయితే పెద్ద పెద్ద చెరువులు ఉండేవండి. అవన్నీ చెరువులు కూడా మంచినీళ్ళ చెరువులాగా ఉండేవి.
నా చిన్నప్పుడు బిందెలు పట్టుకెళ్ళి మంచినీళ్ళు తెచ్చుకుని తాగేవాళ్ళు కూడా. నువ్వు ఎలా ఆ చెరువు చూస్తేనే భయంకరంగా ఉంటుంది. అది పెద్ద చెరువు, అది చిన్న చెరువు అయిపోయింది. చుట్టుపక్కల అన్ని బిల్డింగ్లు, షెడ్లు అవి వేసేసి ఆక్రమించేసి కట్టేసుకున్నారండి. కట్టేసుకున్నది కాకుండా మళ్ళీ ఆ డ్రైనేజ్ లిటర్లు అవి కూడా ఆ చెరువులోకి వదిలేస్తున్నారు. మరి ఏమో పంచాయతీ వాళ్ళు చేపల చెరువులో వాడేస్తున్నారు. అవి చాలా భయంకరంగా ఒక మూడు నాలుగు చెరువులు ఉంటాయండి రాళ్ళ గ్రామంలో. చెరువులన్నీ ఆక్రమించేశారు. ఇవాళ చెరువు అన్నది కనబడతలేదు, ఇల్లులు తప్ప. అలాగే ఇక్కడ పోయిన గట్టిగా వర్షాలు వచ్చినాయి అనుకోండి, బోర్ రోడ్లన్నీ మునిగిపోతున్నాయి. దానికి కారణం ఏంటంటే చెరువులు మూసేశారు. ఆ చెరువుల నుంచి వాటర్ డ్రైనేజీ నుంచి రావాలి. ఆ డ్రైనేజీ కూడా మూసేసి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేశారండి. కనీసం ఇదేంటి అని అడిగితే సమాధానం చెప్పట్లేదు ఎవరుని. పెద్ద పెద్ద బిల్డింగ్లు, షాపింగ్ కాంప్లెక్స్లు కట్టేశారండి కాలువలో డ్రైనేజీల కింద ఆక్రమించేసి. అలాంటివన్నీ ఆక్రమణ చేయడం వల్ల ఇవాళ వర్షం వస్తే డ్రైనేజీ వ్యవస్థ బయ సరిగా లేక నీరు కూడా బయటకు వెళ్ళకుండా గ్రామం మునిగిపోతుందండి.
గండేపల్లి మండలం నీలాద్రిరావుపేట గ్రామ పంచాయతీలో సుమారు ముప్పై ఆరు ఎకరాల చెరువు కబ్జాకు గురైంది. ఈ చెరువు నీలాద్రిరావుపేట, జగ్గంపేట శివారు కావడంతో కబ్జాదారుల కళ్లు పడ్డాయి. జగ్గంపేట వ్యాపార లావాదేవీలకే కాదు, ఉద్యోగస్తుల రాకపోకలకు కూడా సెంటర్ పాయింట్ కావడంతో భూమి విలువ ఎక్కువగా ఉంటుంది. అదే కబ్జాదారుల పాలిట వరంగా మారింది. చెరువు గట్టు చుట్టూ వ్యాపారులకు అనువుగా ఉండే విధంగా దుకాణ సముదాయాలు నిర్మించుకుని లావాదేవీలు నిర్వహిస్తున్నారు. అద్దెల ఆశతో ఇంకొందరు చెరువు భూమిని ఆక్రమించుకుని నిర్మాణాలు చేపట్టారు. మరికొందరైతే చెరువులో అధిక భాగం ఆక్రమించుకుని పెద్ద మేడలు నిర్మించుకుని అందులోనే నివాసం ఉంటున్నారు. జగ్గమ్మ చెరువుగా పిలిచే ఈ తటాకం విస్తీర్ణం ముప్పై ఆరు ఎకరాలైతే చెరువు కింద ఎనభై ఎకరాల ఆయకట్టు సాగయ్యేది. చెరువు కబ్జా కావటంతో ఆయకట్టుకు నీళ్లు అందక పంటలు ఎండిపోతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైతుల కష్టాలు ఇలా ఉంటే చెరువు నిండితే నీరు పోయే దారి లేక పట్టణాన్ని, గ్రామాన్ని ముంచెత్తుతోందని స్థానికులు వాపోతున్నారు.
ఈ జగ్గమ్మ చెరువు ముప్పై ఎకరాలు ఉన్నటువంటి ఈ చెరువు ఎనభై ఎకరాల పొలాలకు నీరు, సాగునీరు అందించేటువంటి చెరువు ఇది. ఈ చెరువుని చా చాలామంది కబ్జా చేసి కనీసం అంటే ముప్పై ఆరు ఎకరాల్లో ఎంత ఉన్నదన్నది కూడా అధికారులకి లెక్కలు తెలియనటువంటి పరిస్థితిలో ఈరోజు ఈ చెరువు ఉన్నది. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు కబ్జా గురి చేస్తూ ఉన్నారు. మరి దీనివలన ఏంటంటే అటు చెరువు ఆయకట్టులో ఉన్నటువంటి ఎనభై ఎకరాల రైతులకి కూడా పూర్తిగా నీరు అందడం లేదు. అదేవిధంగా ఈ చెరువుని కబ్జా చేసినటువంటి కబ్జాదారులు ఎంతసేపు కూడా ఈ స్థలం మాదే అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. అసలు ఈ చెరువు గర్భంలో ఎక్కడా కూడా కబ్జా గురి అవ్వకుండా కాపాడవలసినటువంటి బాధ్యత అధికారులది. మరి అటువంటి అధికారులు నిమ్మక నీరెట్టినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ రోజున ఈ చెరువులు ఇలాగ కబ్జాకు గురైపోతూ ఉంటే అటు వరదలు వచ్చినప్పుడు నీరు బయటికి వెళ్ళక గ్రామాలు మునిగిపోతూ ఉన్నవి. అలాగే దానివలన రైతులు కూడా నష్టపోతూ ఉన్నారు. మరి ఇటువంటి అనార్థాలు ఉన్నప్పుడు అధికారులు ఎందుకు వీటి మీద చర్య తీసుకోవడం లేదు? మరి ఈ రోజున తెలంగాణలో చూసుకున్నట్లయితే ఎంతో పటిష్టంగా కట్టినటువంటి బిల్డింగ్లు కూల్చేసి చెరువులు కబ్జాకు గురి అవ్వకూడదు, చెరువులు చెరువులాగే ఉండాలి, ఈ చెరువుల వల్ల నీరు కూడా ఇంకిపోదనేటువంటి ఉద్దేశంతో చెరువుల్ని కాపాడాలని చెప్పేసి తెలంగాణలో చెప్తా ఉన్నారు. మరి ఆ తెలంగాణ మాదిరిగానే ఆంధ్రప్రదేశ్లో కబ్జాకు గురవుతున్నటువంటి చెరువులన్నీ కూడా మరి ప్రభుత్వం స్వాధీనం చేసుకుని చెరువులను చెరువులాగే చూడాలి.
తొండంగి మండలంలో ఆయువు పట్టు అయిన ఉప్పుటేరు చెరువుపై పాలకుల కన్నుపడింది. కోట్ల రూపాయల విలువ చేసే ఈ ఉప్పుటేరు చెరువులు సుమారు మూడు వందల ముప్పై ఎకరాల్లో విస్తరించి ఉన్నాయి. ఈ చెరువు కింద ఐదారు గ్రామాలకు చెందిన సుమారు ఐదు వేల ఎకరాల ఆయకట్టు ఉంది. అదేవిధంగా ప్రజల దాహార్తిని తీర్చే ప్రధాన జలవనరు. కోన గ్రామాల మంచినీటి సమస్యను పరిష్కరించేందుకు గతంలో భారీ తాగునీటి ప్రాజెక్టును మంజూరు చేశారు. ఈ ప్రాజెక్టు కింద తాగునీటి పథకాలకు ఉప్పుటేరును అనుసంధానం చేయించారు. అయితే గత వైసీపీ పాలనలో నేతలు ప్రజా అవసరాల్ని బేఖాతరు చేస్తూ కబ్జాలను ప్రోత్సహించారన్న ఆరోపణలు ఉన్నాయి. రికార్డులను తారుమారు చేసి చెరువు భూమిలో సుమారు ఎనభై ఎకరాలను కొట్టేశారు. కబ్జా చేసిన భూమిలో ఇప్పుడు ముప్పై ఎకరాల్లో చేపల చెరువులు దర్శనమిస్తున్నాయి. చెరువు తవ్వకాలను అడ్డుకున్న స్థానికులపై కేసులు పెట్టారు. గ్రామస్తులకు, స్థానిక నాయకులకు చెరువుల కోసం పెద్ద యుద్ధమే జరిగింది. ఉప్పుటేరుకు సమీపాన ఉన్న గ్రామాల ప్రజలు ఉప్పుటేరు చెరువులపై పట్టాలు ఇవ్వాలని ప్రభుత్వాలను అధికారులు కోరుకుంటున్నారు.
ఈ పొలం ఉప్పు చెరువు ఆయకట్టుకొచ్చి రెండు వందల ఎకరం చిల్లరండి. రెండు వందల ఎకరం చిల్లరలో ఒక నూట ఐదు ఎకరాలు చెరువు కింద ఉండిపోయిందండి. ఎనభై ఎకరాల్లో తొంభై ఎకరాలు చిల్లర కబ్జా చేశారండి. కబ్జా చేసిన తర్వాత మా పూర్వం నుంచి కూడా మా తాతల కాడి నుంచి మా బాబుల కాడి నుంచి ఇది మా లేబర్ స్వాధీనంలో ఉన్నదండి. మా మూడు ఎస్సీ పేటలు అండి. మూడు ఎస్సీ పేటలు కూడా లేబర్ మా స్వాధీనంలో ఉన్నదండి. ఆ ప్రతి గవర్నమెంట్ మారుతుంది వస్తుంది తప్ప ప్రతి గవర్నమెంట్ ఎలక్షన్ ముందు వస్తున్నారు. వచ్చినప్పుడల్లా మీకు పట్టాలు చేయించేస్తాను అంటున్నారు. మేము ఇంచుమించు కుటుంబానికి వచ్చి ఇరవై సెంట్లు పద్దెనిమిది సెంట్లు అలాగే మేము పంచుకున్నామండి. ఏ ఏ గవర్నమెంట్ వచ్చినా మీకు చేస్తాం అంటున్నారు తప్ప మాకు ఎవరు పట్టాలు ఇప్పించలేదండి. జగన్ గారు గవర్నమెంట్లో కూడా ఇస్తానన్నారు. మేము పట్టాల్లోకి అన్నిటికి అప్లికేషన్ పెట్టుకోమన్నారు తప్ప ఓట్లు అయిపోయిన తర్వాత మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదండి. తర్వాత ఎలక్షన్ అయిపోయింది. రెండు మూడు సంవత్సరాలు గడిచేసరికి ఎక్కడి నుంచో పైనుంచి వచ్చారండి రామకృష్ణారెడ్డి గారు అంట, అనపర్తి అంట వాళ్ళది. మాకు కాగితాలు ఉన్నాయి, మాకు ఈ భూమి మాది, మేము కొనుక్కున్నాం అనేసి గొట్టు అంట రావడం, కార్లు వేసుకొని రావడం కూడా జరిగిందండి. కారు వేసుకొని వచ్చి ఈ గొట్టు వచ్చి వాళ్ళ మిషన్తో కూడా స్వాధీనం చేసుకున్నారండి. ఇంక గొట్టు ఇలాగా వేసారండి ఒక కిలోమీటర్ అంతవరకు. గొట్టు వేసిన తర్వాత అప్పుడు మేము అందరం లేబర్ వచ్చండి. ఇదేంటి మా స్వాధీనంలో ఉన్న భూమి మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోవడం ఏంటి, ఇది మాది అనేసి అంటే మాకు పట్టాలు ఉన్నాయన్నారండి. డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి లేని పట్టాలు సడలమని ఇవాళ ఎక్కడ వచ్చిందండి పట్టాలు అనేసి మేము ఆడ మాకు వచ్చి మేము ఆఫ్ చేయడం జరిగిందండి. ఆఫ్ చేసిన తర్వాత కూడా మా మీద కేసులు పెట్టడానికి పోలీసులు పంపించి మమ్మల్ని బెదిరించారండి. బెదిరించినా సరే మీరు తీసుకెళ్తే లోన్ వేసేయండి, లేదంటే ఏదైనా చేయండి, మా భూమి మాది, మీరు ఆక్రమించినాకి మీరు ఎవరికో కట్టబెట్టినాకి మీరు చేయనాకైతే కుదరదు, మేము చచ్చాను చచ్చిపోతాం తప్ప మా భూమి వేరే వాళ్ళకి ఇవ్వనాకి వీల్లేదండి అనేసి మేము అందరూ తిరగబడి జరిగిందండి.
కోదాడ గ్రామం అండి. కోదాడ గ్రామం చెరువుకి సంబంధించిన ఆయకట్ట, నెక్స్ట్ అలాగే మా గ్రామానికి సంబంధించిన ఆయకట్ట ఇదంతా ఇంచుమించు రెండు వందల ఎకరం రెండు వందల ఎకరాలు చూడండి చుట్టుపక్కల ఇస్తుందా భూమి ఇదంతాను. అయితే ఇది కొమరపల్లికి మాకు ఇంచుమించుగా సంబంధించిన భూమి అండి ఇది. అందులో రెండు వందల ఎకరాల నుంచి ఎనభై ఎకరాల్లో డివైడ్ చేసి ఎవరికో దారదత్తం చేయడానికి గత పాలకులు అంటే మన మా మంత్రివర్యులు దాడిశెట్టి రాజయ్య గారు వాళ్ళకి సంబంధించిన కొంతమందికి అంటే సంథింగ్ వగేరా వగేరా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ పేర్లు మాకు పూర్తిగా తెలియదు. కానీ వాళ్ళు మొన్న ఈ మధ్యలో వచ్చి గత గత గవర్నమెంట్లో ఒక సంవత్సరం కిందట వచ్చి వీటిని శుభ్రంగా గొట్లేసి దానికి సంబంధించి దాన్ని ఆక్రమించుకోవడానికి సిద్ధపడ్డారండి. సిద్ధపడిన పక్షంలో మేము ఏం చేసామంటే దాన్ని ఊరంతా ఏకమై దాన్ని ఆఫ్ చేసి మేము ఇంచుమించుగా ఆఫ్ చేసామండి. ఆఫ్ చేసిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే మాపై కేసులు పెట్టడానికి ఎంతో ప్రలోభాలు పెట్టి ఎస్ఐ గారిని అయితేనే లేకపోతే ఇంకా డిఎస్పీ గారిని ఇలాంటి వాళ్ళని పెద్ద పెద్ద వాళ్ళందరినీ పంపించి మా మీద కేసులు పెట్టడానికి ప్రయత్నం చేశారు. అయినా కానీ మేము పట్టు విడవకుండా ఈ భూమి మాది, దీనికి సంబంధించిన అథారిటీస్ అన్ని మాకే ఉన్నాయి, ఇంచుమించు గత ఎనభై సంవత్సరాలుగా మా మా నుంచి మా పెద్దవాళ్ళ నుంచి మా పెద్దవాళ్ళ వాళ్ళ తాతల నుంచి వాళ్ళ బావుల నుంచి మా దగ్గర ఉందని చెప్పేసి మాకు చెప్తూ ఉండేవారు. అది మాది కాబట్టి ఎటు పడితే దీన్ని వదిలే ప్రసక్తి లేదని చెప్పేసి మేము గట్టిగా పోరాడమండి. పోరాడిన సమయంలో అయితే ఈ లోపల గవర్నమెంట్ మారింది. మారిన తర్వాత నెక్స్ట్ టీడీపీ గవర్నమెంట్ వచ్చింది. టీడీపీ గవర్నమెంట్ కూడా వచ్చి చూసి వెళ్ళారు తప్ప దానికి సరైన పరిష్కారం ఏమీ మాకు చూపించలేదు. కాబట్టి ప్రభుత్వం వారు దయతలిసి ఈ భూమును మా భూమి కాబట్టి అది మాకు కావాల్సినట్టు హక్కులు కల్పించి మా భూమిని మాకు ఇప్పించవలసిందిగా మేము కోరి ప్రార్థిస్తున్నాం.
సాగునీటి చెరువులో ఎలాంటి కట్టడాలు గానీ, చెరువు గర్భంలో ఎలాంటి ఇతర కట్టడాలు గానీ ఉండకూడదన్న నిబంధనల్ని ఇక్కడి పాలకులు పట్టించుకోవటం లేదని స్థానికులు వాపోతున్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో చెరువులు కబ్జా చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటే తప్ప చెరువులకు రక్షణ ఉండే అవకాశం లేదు. చెరువుల రక్షణను గాలికి వదిలేస్తే త్వరలోనే గోదావరి జిల్లా ఎడారిగా మారే పరిస్థితి ఉందని పర్యావరణ నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.